ఓం సచ్చిదానందేశ్వరాయ నమో నమః. పంచమహాయజ్ఞాలు, నిత్యకర్మలు, వీటికి సెలవు లేదు, వాయిదా లేదు. ఇందులో మొట్టమొదటిది బ్రహ్మయజ్ఞము, అంటే సంధ్యా స్వాధ్యాయము. ఈ పంచమహాయజ్ఞాలు చేయకుంటే కలిగే నష్టాలు ఏమిటో తెలుసుకుందాము. బ్రహ్మయజ్ఞము ప్రతిరోజు ఉదయము సాయంత్రము నిర్వహించాలి. ఇది చేయకుంటే మనిషిలో బుద్ధిహీనత కలుగుతుంది, మానసిక దౌర్బల్యం ఏర్పడుతుంది, అహంకారము విశేషంగా పెరుగుతుంది. భగవంతుడిని సర్వశాసకుడిగా, బ్రహ్మాండానికి అధిపతిగా భావించి ఉపాసించే సంధ్యా కార్యక్రమం సక్రమంగా నిర్వహించకపోతే, చేయకపోతే అతడిలో అహంకారము విపరీతంగా పెరుగుతుంది. భగవంతుని అధికారాన్ని గుర్తించిన వ్యక్తి వినయంగా, విధేయతగా లోబడి ఉంటాడు. అహంకారం పెరిగినప్పుడు మనిషి సర్వనాశనం కాక తప్పదు. కాబట్టి భగవంతుని సంధ్య ద్వారా నిత్యము ఉపాసించే వ్యక్తి శాంతిగా, తృప్తిగా, సామరస్యంగా ఉంటాడు. భగవంతునితో సంబంధాన్ని ఏర్పరచుకుంటాడు. భగవంతుని సృష్టి వ్యవస్థ గురించిన రహస్యాలు తెలుసుకొని నిశ్చింతగా ఉంటాడు. ఇది నిర్వహించకపోతే అతడు కృతజ్ఞుడు కూడా అవుతాడు. ఎన్నో ఉపకారాలు, సౌకర్యాలు కల్పిస్తున్న పరమాత్మను స్మరించినప్పుడు కృతజ్ఞత అనే దోషం కలుగుతుంది. అసలైన ఆత్మోన్నతికి అవకాశమే ఉండదు. కనుక ఈ లోటుపాట్లు కలగకూడదంటే బ్రహ్మయజ్ఞము ప్రతిరోజు నిర్వహించాలి. తర్వాత దేవయజ్ఞము. దేవయజ్ఞం నిర్వహించకపోతే గృహంలో ఉన్నటువంటి విషవాయువులు, నీచవాయువులు అలాగే నిలిచిపోతాయి. రోగకారకమైనటువంటి క్రిములు, కీటకాలు నశించకుండా పెంపొందుతాయి. అందువల్ల అంటురోగాలు వ్యాపిస్తాయి. ఆయుష్ పెరగదు, ఆరోగ్యం కలుగదు, స్ఫూర్తి, తేజస్సు ఉండదు. సకాలంలో వర్షాలు కురవవు. గృహంలో దివ్యమైన వాతావరణం లేకుండా ఒక విచిత్రమైన, కలుషితమైన వాతావరణం ఏర్పడుతుంది. అంతేకాకుండా దేవయజ్ఞం నిర్వహించకుంటే రుణగ్రస్తుడవుతాడు, దేవతలకు బాకీ పడతాడు.
ఆ బాకీ ప్రతిరోజు పెరుగుతూ పోతూ అనేక రకాలుగా మనిషికి ఆటంకాలు కల్పిస్తుంది. కనుక దేవయజ్ఞము కర్తవ్యము నిర్వహించకుంటే మనిషి పతనమైపోతాడు, దొంగగా మారిపోతాడు, అసురుడిగా మారిపోతాడు. దేవతలు సమర్పించినటువంటి వస్తువులను తిరిగి యజ్ఞము ద్వారా దేవతలకు సమర్పించకుండా దాచిపెట్టుకుంటే అతడు దొంగ, పాపి, అసురుడు అని వేదశాస్త్రాలు చెబుతున్నాయి. కనుక అటువంటి స్వభావం ఏర్పడుతుంది, అది అతని పతనానికి కారణమవుతుంది. మూడవది పితృయజ్ఞము. తల్లిదండ్రులు, తాతయ్య, నాయనమ్మ, అమ్మమ్మ, ఇంకా పెద్దలు ఎవరైనా వారందరికీ ప్రతిరోజు భోజనము, వసతి సౌకర్యాలు సమకూర్చాలి, వారికి సేవ చేయాలి. ఎందుకంటే వారందరి పెంపకంతో, పాలనతో, పోషణతో, ఆశీర్వాదాలతో, అనుగ్రహాలతో, సేవలతో ఆ వ్యక్తి అంత గొప్పవాడిగా నిలబడ్డాడు. మరి వారికి వృద్ధాప్యంలో సక్రమమైన సేవలు చేయకపోతే అతడు భ్రష్టుడవుతాడు, మానవతకు కళంకం అవుతాడు. తనకు అన్ని రకాలుగా ఉపకారం చేసి తనను ఒక స్థాయిగా మలిచినటువంటి పితరులను తను సేవించి ఆదరిస్తే ఆ ఆదర్శాన్ని అతని కుమారుడు కూడా అనుసరిస్తాడు. కనుక దాన్ని తప్పించుకొనడానికి వీలు లేదు. కనుక పితృయజ్ఞము తప్పకుండా నిర్వహించాలి. వారిని వృద్ధాశ్రమాలకు ఇంకెక్కడికో తోలేయడంతో తను బాగుపడలేడు. తప్పకుండా స్వహస్తాలతో, స్వశరీరంతో వారికి సేవ చేసి తీరవలసిందే. లేకుంటే అతడు తన సంతానం దృష్టిలో, కుటుంబం దృష్టిలో నీచుడిగా లెక్కింపబడతాడు. నాలుగవది భూతయజ్ఞము. మన చుట్టూ ఉండి మనలను ఆశ్రయించి మనకు ఉపకారం చేసే పక్షులు, జంతువులు, క్రిములు, కీటకాలు అన్నిటికీ మనము ప్రత్యుపకారం చేయాలి. వాటి నుండి మనం ఉపకారం పొందుతున్నాము, సేవలు స్వీకరిస్తున్నాము. మరి వాటి బాగోగులు చూడకపోతే, వాటికి కావలసిన ఆహారము, వసతి కల్పించకపోతే మనము పాపులమవుతాము. అన్ని జీవుల్లో ఆత్మతత్వమే ఉంది. ప్రతి జీవి ప్రేమను, అనుబంధాన్ని కోరుకుంటుంది. కనుక అన్ని జీవులను మనం సమాదరిస్తే, వాటిని చేరదీస్తే మనలో ఆత్మభావన ఎంతో విశాలంగా పెంపొందుతుంది. అన్ని జీవులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. అవి లేకపోతే మనిషి రాక్షసుడిగా మారుతాడు. ప్రతి జీవిని తను తినడం కోసమే వాడుకొనాలి అనే దుష్టభావన పెంపొందుతుంది. కనుక మనకు ఉపకారం చేస్తున్నటువంటి ప్రతి జీవిని కూడా మనం సంరక్షించుకోవాలి, వాటితో సత్సంబంధం ఏర్పరచుకొనాలి. తద్వారా మరి ఎంతో గొప్ప ఆత్మ వికాసాన్ని మనం పొందుతాం. లేకపోతే అది లేని వారమై పతనమైపోతాం. తర్వాత చివరిది అతిథి యజ్ఞము. సన్యాసులు, తపస్సులు, పరోపకారులు అంతటా పర్యటిస్తూ మన వద్దకు వచ్చినప్పుడు వారిని గౌరవించి, ఆదరించి, భోజన వసతి సౌకర్యాలు కల్పించి వారి ద్వారా సదుపదేశం పొందాలి. ఈ కార్యక్రమం జరిగితే కుటుంబం మధ్య ఉన్నటువంటి వైమనస్యాలు దూరమవుతాయి. భార్యాభర్తలు తమ మధ్య ఉన్నటువంటి వైరుధ్యాలు పోగొట్టుకుంటారు. సన్యాసుల ఉపదేశంతో వారి మధ్య ఐకమత్య భావన కలుగుతుంది. అలాగే దేశ దేశాలలోని అనేక విషయాలను ఆ సన్యాసి ద్వారా వారు తెలుసుకుంటారు. ధర్మంతో, అనుభవంతో, జ్ఞానంతో పండిపోయినటువంటి సన్యాసి బోధనలు తీవ్రమైన ప్రభావం చూపించి వారిని ఎన్నో రకాలుగా బాగు చేస్తాయి. అటువంటి అతిథి సేవ లేనప్పుడు ఆ ఇంట్లో కలహాలు పెంపొందుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య వైమనస్యం పెరుగుతుంది. కుటుంబ సభ్యులంతా కూడా పరస్పరం గొడవ పడుతూ ఉంటారు. వారికి తీర్పు చెప్పే పెద్ద మనిషి ఎవడూ ఉండడు. అందుకే అతిథి సేవ చెయ్యాలి. సన్యాసులను, సాధువులను ఆదరించాలి. అప్పుడు కుటుంబము సక్రమంగా నడుస్తుంది, లేకపోతే నరకంగా మారిపోతుంది. ఓం శాంతి శాంతి శాంతి.